ధర్మం మనల్ని కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది.
Newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం ఏరియా ఆస్పత్రిలో ప్రజారోగ్యానికి ప్రథమ ప్రాధాన్యతనివ్వాలని సిబ్బందికి పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఆదేశించారు. స్థానిక ఎన్డీయే కూటమి నేతలతో కలిసి ఆస్పత్రి అభివృద్ధి కమిటీ సభ్యులతో సమావేశాన్ని శాసనసభ్యులు మామిడి గోవిందరావు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆస్పత్రికి వచ్చే ప్రతి రోగికి మెరుగైన వైద్య సేవలు సకాలంలో అందేలా సిబ్బంది చర్యలు తీసుకోవాలి. రోగులకు అసౌకర్యం కలిగితే సహించే పరిస్థితి ఉండదు. ఆస్పత్రికి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా వాటిని ఆస్పత్రి అభివృద్ధి మండలి దృష్టికి తీసుకురావాలని, వాటిని ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి పరిష్కరించే బాధ్యత నేను, నాయకులు తీసుకుంటామన్నారు. సిబ్బంది నిర్లక్ష్యాన్ని వదిలిపెట్టి వైద్యం కోసం వచ్చేవారి పట్ల దయాహృదయంతో స్పందించి సకాలంలో వారికి మెరుగైన వైద్యాన్ని అందించి అండగా నిలవాలి అని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అన్నారు. ఆస్పత్రిలో మౌలిక సదుపాయాలపై సిబ్బందిని ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీయే కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆస్పత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు, ఆస్పత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొన్ని ఐటమ్స్ నేను ఐడెంటిఫై చేశాను సార్. డిస్పోజబుల్కి అనుకూలంగా మనకి ఒక కమిటీ ఇచ్చున్నారు సార్. ఒక ఐటమ్ని డిస్మాండిల్ చే అంటే ఏంటంటారని డిస్మే కండమ్నేషన్ అనేసి, కండమ్ ఇది పనిచేయదు అని ఒక కమిటీ మనకి ఇచ్చున్నారు సార్. మా కమిటీలో మేము నలుగురు మెంబర్లు సార్. సిహెచ్సి లెవెల్స్లో hospital superintendent, head sister, lab technician, biomedical engineer నలుగురు సార్. ఈ ముగ్గురు కలిపి ఒక లిస్ట్ తయారు చేశాం సార్. ఆ లిస్టులో కొన్ని ఐటమ్స్ వచ్చాయి. ఆ ఐటమ్స్ కూడా లిస్ట్ అవుట్ చేశాను, కూడా రాసి పెట్టున్నాను సార్.
ఈ ఊరు నేను ఆసుపత్రి పెట్టాను. దైవ సాక్షిగా నేను అబద్ధం మాట నాకు చెప్తాను, అమ్మగారు అమ్మవారి గారు చెప్తున్నాను. ఏ డాక్టర్ కూడా ఎక్కడ కూడా ఫార్వర్డ్ చేయమని నేను అడగలేదు. లేకపోతే మేడం గారు ఉన్నారు, అడగండి. మేడం గారు, మీరు ఏ రోజైనా నేను ఎవరికైనా ఎక్కడైనా, అదే కాదు ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ నాకు క్లోజ్, ఎవరికి కూడా అరవింద్ డాక్టర్ గారు ఉండే గైనిక్గా అరవింద్ డాక్టర్ గారు సెపరేట్గా ఎక్కడ నాకు ఉండేవాళ్ళు, ఎక్కడ మన కిమ్స్లో. కానీ ఆయన కూడా అన్నారు, సార్ అలాంటివి ఏమీ ఇక్కడ పెట్టవద్దు సార్, ఎవరైనా డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి వస్తే మా ద్వారా వచ్చి ఓపీలు మాత్రం పెట్టండి కానీ ఫార్వర్డ్ చేయొద్దు అని చెప్తాను. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పేదవాళ్ళు వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు వెళ్తారు, డబ్బులు ఎంతంతా ఉన్న వాళ్ళు ఎవరున్నా రారు గైనిక్ సంబంధించిన విషయంలో. అది మాత్రం దయచేసి ఎవరు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. ఎందుకంటే మీ అందరి చేతులు నమస్కారం పెడుతున్నాను. రెండు ఓటీ థియేటర్లు నెంబర్ వన్ థియేటర్లు రెండు ఉన్నాయి ఇక్కడ, ఎక్సెల్ థియేటర్లు, ఓటీ థియేటర్లు. ఓటీ థియేటర్ మీన్స్ ఆపరేషన్ థియేటర్. ఎంత బాగున్నాయంటే నేను చూశాను, అంత బాగా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. నేను వెళ్ళా లోపలికి ఎక్కువగా.
మన హాస్పిటల్ కూడా, ప్రైవేట్ హాస్పిటల్ కూడా అలాంటిది, మన హాస్పిటల్ కూడా అంత మంచి ఓటీ థియేటర్ లేదు. అంటే ఎంత ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఇక్కడే కొద్దిగా ఫార్వర్డ్ చేయకుండా ఇక్కడే అన్ని కార్యక్రమాలు చేసినట్టు చూడండి, అది మన హాస్పిటల్ కూడా పేరు వస్తుంది. బయట ఏమవుతుందంటే ఇక్కడికి వచ్చే వాళ్ళకి అందరికీ వేరే హాస్పిటల్ ఫార్వర్డ్ చేస్తున్నారు, వేరే వేరే దగ్గరికి పంపించేస్తున్నారని కాకుండా మొదటి ప్రయత్నం మనం చేస్తే మన వాళ్ళు ఎవరి పక్షంలో అప్పుడు పంపించవచ్చు. కానీ దయచేసి ప్రైవేట్ హాస్పిటల్కి మాత్రం ఎవరైనా దయచేసి అది ఫార్వర్డ్ చేయకండి. ఎందుకు చేయొద్దు అంటారంటే, ధర్మం మనల్ని కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది.